ఈరోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి 3600 కిలోమీటర్ల పైగా ఎండలో, వర్షంలో, దుమ్ములో, ధూళిలో నడిచి మీ కష్టాలు తెలుసుకొని వాటిని దూరం చేయాలన్న చిత్తశుద్ధితో సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టారు. మీ ఇంటి వద్దకే పరిపాలన తీసుకొచ్చి మీ కష్టాన్ని దూరం చేసే విధంగా మీరు ఏ వెల్ఫేర్ స్కీమ్ కి ఎలిజిబిలిటీ ఉందో మీ ఇంటి దగ్గర తెలుసుకొని గౌరవంగా మీ ఇంట్లో మీ అకౌంట్ లోకే తీసుకొస్తున్నారు. మిమ్మల్ని గౌరవించే వ్యక్తిని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక్కరే కాదు, ఎండల్లో మేము తిరుగుతున్నాం, మీ కష్టాలు దూరం చేస్తున్నాం, మీకు మంచి చేయాలన్న ఆలోచనతో పరుగులు తీస్తున్నాం. ఈరోజు స్కూల్స్ రెనోవేట్ చేశాం, మీ పిల్లలకి గౌరవంగా యూనిఫామ్ ఇచ్చాం, మంచి భోజనం పెడుతున్నాం, బుక్స్ ఇచ్చాం, కూర్చోవడానికి బెంచీలు, రాసుకోవడానికి డిజిటల్ బోర్డ్స్, గ్రీన్ బోర్డ్స్ ఇచ్చాం, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం. అలాగే మీరు చూస్తే బైజూస్ కంటెంట్ తో ట్యాబ్స్ ఇచ్చాం. ఎందుకు? ఈరోజు టౌన్ లో చదువుకునే పిల్లలు చక్కగా చదువుకొని పేద పిల్లలు డల్ గా ఉండకూడదు, వాళ్ళు కూడా ఈరోజు టౌన్స్ లో ఉన్న కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా ఉండాలి అని చెప్పి తీసుకురావడం జరిగింది. జగనన్న పిల్లలకి ఓట్లు లేదు అని చెప్పి ఏం చేయకుండా ఆపేలా మిగతా మినిస్టర్ సీఎంలు లాగా. పిల్లలు రేపటి మన భవిష్యత్తు. పిల్లలు చక్కగా చదువుకొని ఎదిగితే మన ఊరు బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, ముఖ్యంగా మన దేశం బాగుంటుందని ఈరోజు పిల్లల మీద వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. పిల్లవాడు స్కూల్కి పంపిస్తే మీ కొడుకు చదువుకోవడానికి మీకు అమ్మఒడి ఇస్తున్నాడు. ఎందుకంటే మీరు పిల్లవాడిని పనికి పంపించకుండా చదువుకు పంపిస్తే వాడు చక్కగా చదువుకొని రేపు మంచి ఉద్యోగం చేస్తే మీ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఎదుగుతాయని. అలాగే మహిళలకి ఇంట్లో గౌరవం ఇవ్వాలి, మహిళల్ని కూడా ఒక మనిషిగా చూడాలనే మీ భర్తలో మీ కొడుకులో మిమ్మల్ని తక్కువ చేయకూడదని ఇంటి పట్టాలు ఇచ్చినా మీ పేరు మీదే, సంక్షేమ పథకాలు ఇచ్చినా మీ పేరు మీదే ఇవ్వటం అనేది మీరు గమనించాలి. ఈరోజు అన్ని రకాలుగా రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా మహిళలకి చాలా గొప్ప స్థాయిలో పెట్టారు జగనన్న. ఆ విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని ఎన్నికలప్పుడు వచ్చే తెలుగుదేశం పార్టీ దొంగల మాటలు విని వాళ్ళు ఇచ్చేది తీసుకొని అటు ఇటు ఆడటం వల్ల మీరు నష్టపోతారు. ఆ విషయాన్ని గుర్తించండి. ఈరోజు మీరు చూస్తే 2 నెలల్లో 58 నెలలు మనం ఇంటింటికి ఇచ్చిన సంక్షేమాన్ని 2 నెలల్లో ఎలక్షన్ కమిషన్ కి లెటర్ పెట్టి మిమ్మల్ని ఎట్లా ఎండల్లో తిప్పుతున్నారో పెన్షన్ కోసం చూస్తున్నారు కదా. 2 నెలలకే ఈ పరిస్థితి అయితే రేపు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే ఏమీ ఉండవు. గతంలో ఎప్పుడైనా ఇచ్చినాడా అమ్మఒడి? ఇచ్చినాడా chandrababu నాయుడు? ఆసరా ఇచ్చాడా? ఇళ్ల పట్టాలు ఇచ్చినాడా? స్కూల్స్ రెనోవేట్ చేశాడా? మీ ఇంటికి డాక్టర్లు వచ్చి టెస్టింగ్లు చేశారా?